ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఆయన ఆశీస్సులు, ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోరుకునే మొదటి వ్యక్తులు ఆయన కాబట్టి ఆయన ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటూ, అలాగే రేపు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కందుకూరు నియోజకవర్గ అభ్యర్థిగా ఇరవై మూడవ తారీఖున ఉదయం పదిన్నరకి కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి నామినేషన్ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అభిమానులు, నందమూరి కుటుంబ అభిమానులు, అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, బీజేపీ శ్రేణులు భారీగా తరలివచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులన్నీ కూడా నాకు కల్పిస్తారని చెప్పి కోరుకుంటూ, అలాగే రేపు ఈ నియోజకవర్గ అభివృద్ధిలో నన్ను ముందుకు నడిపిస్తారని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నామినేషన్ రేపు ఉదయం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చేతుల మీదుగా నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే అచ్చెన్నాయుడు గారి చేతుల మీదుగా మా అందరికీ కూడా రేపు బీఫామ్స్ ఇస్తా ఉన్నారు. రేపు పది పది గంటలకు గుంటూరు విజయవాడ.